ఎస్సీల్లో ఎక్కువ పేదలు ఉంటారా, బీసీల్లో ఎక్కువ పేదలు ఉంటారా? మీకేం డౌట్ ఉందా? ఎవరిలో ఎక్కువ పేదలు ఉంటారు తమ్ముడు? ఎస్సీల్లో ఎక్కువ పేదలు ఉంటారా, ఓసీల్లో ఎక్కువ పేదలు ఉంటారా? ఎస్సీల్లో పేదలు ఉంటారు అనేది నిజమే కదా. ఇక్కడ ఇప్పుడు ఈ తేతల గ్రామంలో గవర్నమెంట్ ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు? ఎస్సీ మాలల్లో ఎంతమంది ఉండొచ్చు?
చాలా మంది ఉన్నారు. ఒక ముప్పై మంది దాకా ఉండొచ్చు.
ముప్పై మంది ఉండొచ్చు.
నూటికి ఇరవై
ఆలోచించి చెప్పండి, ఎంతమంది ఉండొచ్చు?
నూటికి ఇరవై ఉంటారు. నూటికి ఇరవై ఉంటారు. వందకి వంద వందల ఇరవై మంది ఉంటారు.
ఐదు పది మంది ఉంటారన్న.
మొత్తం కలిపితే ఎంతమంది ఉద్యోగులు ఉండొచ్చు? ఇరవై మంది ఉండొచ్చు. మొత్తం ఎంత ఓటింగ్ ఎంత ఇక్కడ మంది మాల?
ముప్పై మూడు వేలు అండి.
మూడు వేలు మూడు వేల ఐదు వందల్లో ఇరవై మంది ఉన్నారు, ఇరవై పాతిక మంది అంటే ఎంత శాతం అవుతుంది?
మూడు వేల ఐదు వందలు అండి. ఒక ఇరవై పాతిక మంది.
మూడు వేలలో నిజంగా మనకి పదిహేను శాతం రిజర్వేషన్లు ఉన్నాయి. పదిహేను శాతం ఉంటే ఎంతమంది ఎంతమంది ఉండాలి? నూట యాభై, నూట యాభై, నాలుగు వందల యాభై, దాదాపు ఐదు వందల మంది ఉండాలి ఉద్యోగులు. కానీ ఇక్కడ ఎంతమంది ఉన్నారు? కేవలం ఇరవై మంది ఉన్నారు. మన వాటా ప్రకారం మనకు ఉద్యోగాలు వచ్చినా కూడా ఐదు వందల మంది ఉండాల్సింది ఇరవై మంది ఉన్నారంటే కనీసం పదిహేను శాతం కాదు కదా, రెండు శాతం మూడు శాతం కూడా లేరు ఉద్యోగులు. అవునా? ముఖ్యంగా మాలల గురించి నేను మాట చెప్తాను తమ్ముడు. ఈ రోజున ప్రతి అడ్డగానుడు వచ్చి మాలల మీద కామెంట్ చేసేవాడే. అంటే మాలలు నిజంగా చాలా మందికి చాలా చేతకాని వాళ్ళు కనపడుతున్నారు. ఎవడైనా సరే వచ్చి మా మా అవకాశాలు దోచుకున్నారంటాడు ఒకడు, ఇంకోటేమో మతం మారిన తర్వాత తప్పుడు కేసులు ఎట్టి డబ్బులు లాక్కున్నారు మా దగ్గర అంటాడు ఇంకొకడు. ఎవరెవరు అన్నారు మీరు విన్నారు మీరు అందరూ. అయితే ఒక ఒక మాల కులం మీద ఇంత దారుణంగా ధైర్యంగా ఎలా మాట్లాడగలుగుతాడు ఎవడన్నా? ఆ మాట్లాడేవాడు అనాకానిగాడు, నెత్తి మీద పావులో పెడితే అర్ధ రూపాయలు ఎవడో కొన్నాడు. కానీ మాలోళ్ళు ఏంటి, ఈ రాష్ట్రంలో యాభై లక్షల మంది ఉన్నారు మాలోళ్ళు. అదే తెలంగాణలో కూడా కలుపుకుంటే రెండు రాష్ట్రాలు కలిపితే ఎనభై లక్షల నుంచి కోటి మంది ఉన్నారు. కోటి మంది ఉన్న మాలల్ని ఈ ఉన్న వాళ్ళు అందరూ చూశాను, అందరూ స్పీడ్గా ఉన్న కుర్రాళ్ళే కనపడుతున్నారు. ఎవడో కూడా నీరసంగా ఉన్నవాడు లేకపోతే ఎవరో కూడా జారపడుతున్నాడు ఎవడు లేడు. అందరూ సై అంటే సై అనే వాళ్ళు ఉన్నారు. మరి ఇంతమంది ఉండి ఇన్ని లక్షల మంది ఉండి ప్రతి అడ్డమైన చూడు మనం ఎందుకు మాట్లాడుతున్నాం? ప్రతి అడ్డమైన వచ్చి మనల్ని ఎందుకు అవమానిస్తున్నాడు? ఇప్పుడు ఈ రాష్ట్రంలో వంగవీటి రంగా గారి విగ్రహాల మీద ఎక్కడ దాడులు జరగవు, ఎన్టీఆర్ గారి విగ్రహాల మీద ఎక్కడ దాడులు జరగవు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాల మీద దాడులు జరగవు. వీళ్ళ ముగ్గురు గొప్ప నాయకులే, నేను కాదంట్లే. వీళ్ళ ముగ్గురికి వెనకాల ఉన్న ఆ కులాలతో మనకి ఏ శత్రుత్వం లేదు. కానీ ఈ ముగ్గురు విగ్రహాల మీద జరిగిన దాడులు భారతదేశ వ్యాప్తంగా ఇంత కొన్ని కోట్ల మంది ఉన్న దళితులకు సంబంధించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద ఎందుకు జరుగుతున్నాయి?
మన చేతకంతాను చెప్పుకోండి, ఒప్పుకోండి. ఇప్పుడు వాళ్ళు వంగవీటి రంగా గారి విగ్రహం జోలికి వెళ్తే ఏం చేస్తారు? తొక్కేస్తారు. రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వచ్చి అయితే ఏం చేస్తారు? నేలకు రాసేస్తారు. ఎన్టీఆర్ గారి విగ్రహం జోలికి వెళ్తే అక్కడ మాయం చేస్తారు మనుషుల్ని. అవునా? వాళ్ళలో ఐకమత్యం ఉంది కదా. మనం వాళ్ళని చూసైనా మనం నేర్చుకోవాల్సింది ఉందా లేదా? ఇందాక పేదలు ఎందులో ఉన్నారు అంటే మీరు ఏమన్నారు? ఎస్సీలోనే ఎక్కువ పేదలు. ఎస్సీలో ఎక్కువ పేదలు ఉన్నప్పుడు ఒకవేళ రిజర్వేషన్ ఇవ్వాల్సి వస్తే ఎక్కువ పేదలు ఉన్న వాళ్ళకి ఇవ్వాలా, లేకపోతే తక్కువ పేదలు ఉన్న వాళ్ళకి ఇవ్వాలా? బీసీలకి రిజర్వేషన్ ఇవ్వడానికి మనం ఏం అభ్యంతరం చెప్పలేదు. చెప్పాం ఎప్పుడైనా? మనం అంగీకరించాం, దాన్ని ప్రోత్సహించాం. అవసరం అయితే మనం ఓసీలకి పది శాతం రిజర్వేషన్ ఇచ్చారు, ఎవరైనా ధర్నా చేశారా? దాన్ని కూడా యాక్సెప్ట్ చేసాం. పేదోడు ఎక్కడున్నా న్యాయం జరగాలి. ఓ పక్కన బీసీలకి రిజర్వేషన్ పెంచుతూ ఉంటున్నారు, మరో పక్కన ఓసీలకి రిజర్వేషన్ ఇస్తాను అంటున్నారు. కానీ అందరికన్నా కటిక పేదరికంలో ఉన్న ఎస్సీల రిజర్వేషన్లు ఇక్కడ తగ్గించేస్తాను అంటున్నారు. ఎందుకు తగ్గించేస్తున్నారు? మొట్టమొదటి మీరు గుర్తుపెట్టుకోండి, మనకి పదిహేను శాతం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్లు తెచ్చారు అనుకుంటున్నాం మనం. కానీ ఆయన మన వాటా తెచ్చాడు. ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు, మూడు ఎకరాలు ఉందంటే ముగ్గురికి మూడు ఎకరాలు వస్తుంది కదా, వస్తుందా కదా? ఇక్కడ మనం పదిహేను శాతం జనం ఉన్నప్పుడు పదిహేను అవకాశాలు మాకు కావాలని అడిగాడు ఆయన. దానికి ఈ డెబ్బై సంవత్సరాల నుంచి మనం ప్రతి అర్థమైన చేత మాటలు వింటాను ఉన్నాం. మీరు రిజర్వేషన్లో బతుకుతారు, ముప్పై ఐదు మార్కులు ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి, మీరు ఎంతసేపు రిజర్వేషన్లే, ఇదే వాగుడు ప్రతి ప్రతి అడ్వెంచర్ అర్థమైన చేత తిన్నాం. కానీ అది మనకి ఊరికి ఇచ్చింది కాదు. మనం పదిహేను మంది ఉన్నాం అప్పుడు పదిహేను మన వాటా మనకి ఇచ్చారు అంతే. ఈ రోజున పాతిక నుంచి ముప్పై మంది ఉన్నాం. పాతిక నుంచి ముప్పై మంది ఉన్నప్పుడు మన రిజర్వేషన్ని పెంచాలా లేకపోతే పంచాలా?
పెంచి పంచాలండి.
పెంచి పంచ, ఒకవేళ పంచినా పర్లే, కానీ ఎప్పుడు పంచాలి? పెంచిన తర్వాత కదా పంచాలి. మందకృష్ణ గారు వచ్చి ఏమంటారు? మొత్తం పదిహేను శాతం ఉద్యోగాలు మాలోళ్ళు తినేశారంట. మరి ఇక్కడ మూడు వేల ఐదు వందల మంది ఉన్నారు, లెక్క ప్రకారం ఐదు వందల మంది ఉద్యోగులు ఉండాలా? ఉన్నారా? ప్రతి గ్రామంలో ఇంకా ఇక్కడైతే ఇరవై మంది అన్న ఉన్నారు. ప్రతి గ్రామంలో ఐదుగురు పది, ఐదు పదికి మించి ఏ గ్రామంలో కూడా మాలల నుంచి ప్రభుత్వ ఉద్యోగులు లేరు. మరి లేనప్పుడు మందకృష్ణ అనే ఒక వ్యక్తి మాలోళ్ళు మమ్మల్ని తొక్కేశారండి, మాకు అన్యాయం చేస్తారండి, మా ఉద్యోగాలన్నీ తొప్పేశారండి అని ఊరు వాడ గోల చేస్తాడు. ఈ రోజున ఏ పార్టీలో ఉన్నా చూడండి మీరు మేనిఫెస్టోలో కాపుల కోసం వచ్చి చేస్తాం, బీసీల కోసం వచ్చి చేస్తాం, గిరిజనుల కోసం ఇది చేస్తాం, మాదిగల కోసం మేనిఫెస్టో పెడతాం, ఏది మాదిగల కోసం వర్గీకరణ చేస్తామని ఉంటాయి. మాలల కోసం ఇది చేస్తామని పెట్టిన పార్టీ ఏదైనా ఒకదాన్ని చెప్పండి. మాలలకి పథకం ఇస్తాం, మాలల్లో ఉన్న కుర్రోళ్ళ కోసం ఇగో ఈ ఉద్యోగాలు ఇస్తాం, మాలల కోసం ఇగో ఈ డబ్బులు కేటాయిస్తాం అన్నది ఒక్కడు ఉన్నారా? లేకపోవడానికి కారణం ఒక మందకృష్ణ మాదిగ గారే. ఈ నెల్లి ఊరు వాడు అబ్బాయి వాళ్ళ దొంగలండి, మొత్తం అందరూ బాగుపడిపోయారండి. అలా ఎవరో కానీ అన్నారట లోకూరు కమిషన్ అని పంతొమ్మిది వందల అరవై ఐదులో మాలలు అబ్బాయి చాలా డెవలప్ అయిపోయారు, నేను తీసేసి వదిలి కలిపాడు అన్నట. మరి ఆడెంత మహానుభావుడు చూడండి, మనం అందరూ డెవలప్ అయిపోయామట. అబ్బాయి ఓసీలో కలిసిపోవాలండి. ఒకవేళ ఆ మాత్రం ధైర్యాన్ని ఆడు మాలలో చూసుంటాడు. ఆ ధైర్యం అబ్బాయి ఓసీలతో సమానంగా ధైర్యవంతులు ఉన్నారా, ఓసీలతో సమానంగా వీళ్ళు దూసుకెళ్ళేలా ఉన్నారని అలా అనుకుంటే అనుకుంటూ ఉండొచ్చు. కానీ మనం బాగుపడ్డది ఇది. నిన్న కాక మొన్న రఘురామరాజు గారు ఏం చేశారు?
మతం మారి నువ్వు దొంగ బతుకు బతుకుతున్నావు, నువ్వు దొంగ బతుకు బతుకుతూ తప్పుడు కేసులు పెట్టి డబ్బుల మీద బతుకుతున్నావు నువ్వు అన్నాడు. ఈ రోజు రఘురామరాజు ఒకటే కాదు, చరిత్రలో చాలా మంది చెప్పుకుంటూ వస్తున్నారు. ఇది ఈ రాష్ట్రంలో ఒక కాపు మతం మారినా కాపే, ఒక బీసీ శెట్టిబలిజ మతం మారినా శెట్టిబలిజే, ఒక బ్రాహ్మణ మతం మారినా బ్రాహ్మణే, ఒక గిరిజనుడు మతం మారినా కొండకాపు, లేకపోతే ఏదో కోయిదోరు మతం మారినా కొండదొర కోయిదొర అలాగ ఉన్నాడు. కానీ ఒక ఎస్సీ వాడు కనుక మతం మారితే ఇంకా కులం లేదు, అది జీరో, అది బీసీసీ. బీసీసీ అంటే ఏంటంటే ఏం లేదు అంతే, బీసీ అంతే. అందులో ఇప్పుడు బీసీలో ఏలో ఉన్నాయి, ఏలో శెట్టిబలిజలు ఉండొచ్చు, లేకపోతే యాదవులు ఉండొచ్చు, ఇలా కులాలు ఉన్నాయి కదా. మరి బీసీసీకి వచ్చేటప్పుడు ఎందుకు కులం లేదు అంటే, ఎవడన్నా నువ్వు మతం మారితే నిన్ను వెళ్ళేస్తాం, కులం నుంచి వెళ్ళేసేయటం అంటారు దీన్ని. ఎవరికి లేని రూలు ఒక మనకి ఎందుకు పెట్టారు? ఒక ఎస్సీ వాడే ఒకవేళ యేసుప్రభు నమ్ముకుంటే తప్పేటి? ఒకవేళ నీకు నిజంగా యేసుప్రభు నమ్ముకుంటే నమ్ముకుంటే తప్పన్నావు అనుకో, నువ్వు అందరినీ అన్ని కులాల్లో ఉన్నవాడిని క్రిస్టియన్గా మారినవాడిని నువ్వు తీసుకొచ్చి దాంట్లో పెట్టాలి. కానీ మనకు మాత్రమే, మన అంబేద్కర్ గారి విగ్రహాల మీద మాత్రమే దాడు, మన అంబేద్కర్ విగ్రహాల ఆ ఫ్లెక్స్లు మాత్రమే చింపేస్తారు. నీ అమ్మ ఎంత ధైర్యం ఉండాలరా, డైరెక్ట్ గా పబ్లిక్ వచ్చి ఒక ఫ్లెక్స్ని చింపేస్తూ ఒక వర్గం మీద, దాదాపు కోటి మంది ఉన్న వర్గం మీద ఒకటి కామెడీ చేస్తున్నాడు కామెడీ చేస్తున్నాడు అంటే మన చేతకంతా. మరి అందరూ గమనించాలి. ఈ రోజు నేను చాలా మంచి పొజిషన్లో ఉన్నాను, దేవుడి దేవాల ఓ మంచి పార్టీ, అధికార పార్టీ, అధికార పార్టీలో అధిక రాష్ట్ర అధికార ప్రతినిధి. నాకు ఏదన్నా ఏ పని కావాలన్నా జనం చూపించుకుని ఇప్పుడు మీటింగులు పెట్టి చేయాల్సిన పనేం లేదు. కానీ ఎవడో అడ్డమైన వచ్చి నా జాతిని తిడతా ఉంటే అది నాకు తగులుతుంది, మా నాన్న తగులుతుంది, మా తాత తగులుతుంది, నా పిల్లలు తగులుతుంది. రేపు ఇదే కంటిన్యూ అవుతారు తమ్ముళ్ళు. రేపు పొద్దున్న ఎవడన్నా మాలాడు బయటికి వెళ్తే ఎక్కడన్నా కనపడతాడు, వీడు దొంగడట్రా, ఆయనకు ఉద్యోగం పెట్టరా, ఆ మందకృష్ణ మాదిగ అన్నాడు, లే వీళ్ళు దొంగ బతుకు వస్తున్నారట్రా, అలా రఘురామరాజు అన్నాడు, రే వీళ్ళు దూరంగా పెట్టండిరా. మనమే ఎలా ఉన్నాం, మన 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 పిల్లల పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి రా. ఒక్క మాట చెప్తున్నాను, ఇక్కడ ఎప్పుడు ఎవరికి తక్కువ కాదు, ప్రతి ఒక్కడు అన్నింటిలోనూ జమ్మంటే జమ్మని కూడా. కానీ చదివే టైంలో చాలా మంది మన వాళ్ళు ఇంటర్ దగ్గర ఆగిపోతారు, చాలా మంది ఇంటర్ దగ్గర, అవునా కదా? ఇంటర్ దగ్గర ఆగిపోయిన వాళ్ళు ఎంతమంది? ఇక నేను ఇంటర్ దాటి చదివితే చాలా గొప్ప వాళ్ళు రా బాబు మీరు. నిజంగా ఇంటర్ దాటి చదివిన వాళ్ళు వాళ్ళు ఇప్పుడు ఉన్నారేమో, మ్యాక్సిమం నెంబర్ ఇంటర్ దగ్గర ఆగిపోతాం. ఇక మనమేమో ఉద్యోగాలు సంపాదించేసాం, మనం ఎవరు దోచుకున్నాం. అందరిలోనూ కసి ఉంది, అందరిలోనూ ఫైర్ ఉంది. మీ గ్రామంలో అగ్రవర్ణం ఏదైతే ఉందో అగ్రవర్ణంలో ఉన్న యువతను చూడండి. మీ గ్రామంలో ఒకవేళ కమ్మ సోదరులు ఉంటే ఆ యువత ఎలా ఉన్నారు, మీ గ్రామంలో కాపు సోదరులు ఉంటే ఆ యువత ఎలా ఉన్నారు, ఎంత కక్కడిగా ఉన్నారు. గ్రామం విషయంకి వచ్చేటప్పటికి పార్టీలు కూడా పక్కన పెట్టి కులం విషయంకి వచ్చేటప్పటికి ఎలా ఏకమవుతున్నారు. ఇక్కడ మన దౌర్భాగ్యం ఏంటంటే, ఇప్పుడు ఏమైనా ఎలక్షన్ ఉందా పోనీ నేను జనాన్ని చూపించుకుని ఏదైనా పార్టీలో పదవి సంపాదించుకుని అది ఏమైనా అవసరం ఉంది ఇప్పుడు నాకు? కానీ ఎవడో తిడుతున్నాడు, సరే పార్టీలో ఒకవేళ పెద్దల దృష్టికి తీసుకెళ్ళాలి, మేము కూడా చాలా మంది ఉన్నాం, ఇంతమంది కూడా మాకు ఇప్పుడు ఎవడో చెప్పినంత మాత్రం మీరు నమ్మేకండి, మా వాళ్ళలో కూడా పేదోళ్ళు ఉన్నాం, ఏమైనా పెంచితే రిజర్వేషన్ పెంచండి, మా వాటా తగ్గట్టు ఇవ్వండి, రిజర్వేషన్ కూడా అనకండి.
మన వాటా ఈ ఈ దేశంలో వంద మంది ఉంటే మనం ముప్పై మంది ఉన్నాం అనుకో, ఈ దేశంలో ఉన్న ప్రతి దాని మీద ముప్పై శాతం వాటా మనకు రావాల్సిందే. అది మన హక్కు తప్ప అది ఏదో మనం బిచ్చమెత్తుకునే రిజర్వేషన్ కాదు, బిచ్చమెత్తుకుని అడుక్కునేది కాదు, అది మన హక్కు. అది ఆ హక్కును మనం కాపాడుకోకపోతే ఎవడో పబ్లిక్గా వచ్చి వేళ తిడుతున్నా మనం ఊరుకుంటే రేపు పొద్దున్న పది మంది వచ్చి తిడతారు, తర్వాత వంద మంది వచ్చి తిడతారు, తర్వాత ఇంక మాలోడు ఎవడన్నా బయట కనపడితే ఎదవచ్చాడు ఎదవచ్చాడు అని ఊరందరూ ఎగురుతారు. మరి అక్కడ దాకా తీసుకెళ్దామా లేదా ఇప్పుడన్నా ఏకం అవుదాం? నేను తిరుగుతున్నాను చాలా చోట్ల. కొంత ఇప్పుడు ఇంకా మీరు చాలా ధైర్యవంతులు, చాలా మంది వస్తున్నారు, యూత్ వస్తున్నారు బయట. కానీ కొంతమంది పెద్దలు ఆడు తెలుగుదేశం కదా మనం వెళ్తే మరి మన పార్టీ నుంచి ఆడు సపోర్ట్ చేయనట్టు ఉంటుందేమో, ఇప్పుడు పార్టీలు ఎందుకన్నా ఊరంతా మనం అవమానపడుతూ ఉంటే, ఊరంతా దొబ్బులేడుతుంటే మనకి ఊరంతా అంబేద్కర్ గారిని అంబేద్కర్ గారి ఫ్లెక్స్లు చింపేసి ధైర్యంగా ఏం పీకుతారో అని సవాల్ ఎదురుతుంటే ఇప్పుడు పార్టీలు ఏంటి? ఇంకొకరు ఏమంటారు, తెలుగుదేశం పార్టీ కదా, మరి తెలుగుదేశం పార్టీ వర్గీకరణ అనుకూలం, రాజేష్ ఏమో మరి ఎలాగ అన్నది అయితే మేము రాం. ఇదేంటి ఈ టైంలో అలాగ ఆలోచించుకుంటే ఇప్పుడు పార్టీ తెలుగుదేశం పార్టీ ఉందండి, పవన్ కళ్యాణ్ గారికి ఒక సీట్లు ఇచ్చింది అవునా? పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా తెలుగుదేశం పార్టీకి పనిచేసాడా? ఆయన కార్యకర్తగా నమ్మకమైన కార్యకర్తగా పనిచేసాడా? పనిచేయలేదు. కానీ నమ్మకమైన కార్యకర్తగా తెలుగుదేశానికి, వైఎస్ఆర్సీపీకి, కాంగ్రెస్ పార్టీకి నలభై సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్యకర్తలు ఉన్నారు మనోళ్ళు, ఉన్నారా లేదా? కానీ మరి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు అంత సాధించగలిగారంటే బలం చూపి వాళ్ళు బలవంతులు అని చెప్పారు. ఆ బలం మన దగ్గర ఉంది. కానీ మన కర్మ ఏంటంటే మనం ఎవరితో మాట్లాడి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారా అగో పలానా ఏది కారంచెల్లో గొడవ జరిగింది కదా ఆయనకి మనకి పడదు. జగన్మోహన్ రెడ్డి ఆ మన పథకాలు రద్దు చేసాడు, మనల్ని ఎలా మనం కొట్టలేదు మాట్లాడలేదు ఆడికి మనకి పడదు. కొన్ని కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో అప్పుడు ఏదో చేసింది, కొన్ని బీజేపీ బీజేపీ అసలు మనం పడే పడదు, మరి ఇంకెవరితో పడుతుంది మనకి? పక్కనోడేమో ఎవడ అధికారంలో ఉంటే ఆడి దగ్గరికి వెళ్ళి పనులు చేయించుకుంటాడా? మనమేమో లాడొద్దు ఈడొద్దు ఆడొద్దు అని చెప్పి గిరిగీసుకుని కూర్చుంటే చివరికి ఏమవుతున్నాం? అందరి దృష్టిలో దొంగలు అవుతున్నాం. అలా వద్దు, మనం కూడా కొంచెం తెలివితేటలకి వెళ్ళాలి. ఇప్పుడు నువ్వు పార్టీలో ఉన్నావు, నీ పార్టీ అధికారంలో ఉందనుకో, జాతి తరపున నువ్వు మాట్లాడు. ఈ రోజు నా పార్టీ అధికారంలో ఉంది, జాతి తరపున నేను మాట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నాను, రండి మీరు పన్నెండో తారీఖున కాకినాడ రండి, అక్కడి నుంచి మన వాదన వినిపిద్దాం, జరుగుతున్న అన్యాయం ప్రజలకు తెలియజేద్దాం, సమాజాన్ని తెలియజేద్దాం. ఎందుకంటే ఈ సమాజంలో మాలోళ్ళు అంటే ఒక చెడ్డ పేరుని, ఒక బురదను చల్లేసి ఉంచారు కొంతమంది పెద్దలు. ఆ బురదను మనం కట్టుకోవాలంటే ఒరే మేము ఎదోలం కాదు, మీరు చెప్పిన దొంగ బతుకు మేము బతకట్లేదు, మేము కష్టపడి బతుకుతున్నాం, ఆటో తోలుకుంటున్నాం, పెయింటింగ్ చేసుకుంటున్నాం, ఇంకో పనిలో పోతున్నాం, లేదా ఇంకో ఆ వాడికి పది మందికి ఉద్యోగాలు వచ్చాయి, కష్టపడి చదివితే ఉద్యోగాలు వచ్చాయి తప్ప మేము మాలోని వెళ్ళి ఇలాగ కార్డు చూపిస్తే ఉద్యోగం ఇచ్చేయలేదు. మేము కష్టపడే బతుకుతున్నారా? ఈ ఈ దేశంలో మీకు తెలియదేమో.